జై శ్రీరామ్. నమస్కారం అండి. నేను మీ ఆచార్య మహేష్. 2025 నవంబర్ మాసంలో మకర రాశి వాళ్ళ మాస ఫలితాంశాలు ఎలా ఉన్నాయో తెలుసుకుంటూ వెళ్దాం. ఈ నవంబర్ మాసంలో ఏ గ్రహాలు ఎక్కడెక్కడ సంచారాన్ని చేస్తున్నారు అని సూచించే జాతక చక్రం అండి. ఇలానే మనం పుట్టినప్పుడు కూడా, మనం పుట్టినప్పుడు ఏ గ్రహాలు ఎక్కడున్నప్పుడు, అలానే ఆ గ్రహాలు ఏ నక్షత్రం మీద ఉన్నప్పుడు, ఎన్ని అష్టవర్గ బిందులు ఇచ్చినప్పుడు మనం పుట్టాము, ఇవన్నీ కూడా మనం జాతక ద్వారా తెలుసుకోవచ్చు. సేమ్ ఇలానే ఉంటుంది. ఈ ఒక మాసంలో శని చూడండి మీనరాశిలో సంచారం చేస్తున్నారు. అయితే వక్రించారు. నవంబర్ 28వ తేదీ నుంచి వక్ర త్యాగం చేస్తున్నారు. ఇది మకర రాశి వాళ్ళకి చాలా ప్లస్ పాయింట్ అండి. చాలా బాగుంటుంది నవంబర్ 28వ తేదీ తర్వాత. అలానే రాహు కుంభంలో సంచారం, కేతు సింహరాశిలో సంచారం, గురు అతిచార మార్గంలో కర్కాటక రాశికి అయితే వచ్చారు. నవంబర్ 11వ తేదీ వరకు మాత్రమే ఆయన ఈ మకర రాశి వాళ్ళకి బాగుంటుంది. తర్వాత వక్రించబోతున్నారు. నవంబర్ 11వ తేదీ తర్వాత ఆయన వక్రించి సంచారాన్ని ప్రారంభం చేస్తున్నారు. ఇక ఈ మకర రాశి వాళ్ళకి చూడండి, ఈ సూర్యుడు నవంబర్ 16వ తేదీ వరకు ఈ తులారాశిలో సంచారం, తదుపరి వృశ్చికానికి వచ్చి సంచారాన్ని ప్రారంభం చేస్తారు. అలానే శుక్రుడు ఈ ఒక మాసంలో నవంబర్ 2వ తేదీ నుంచి నవంబర్ 23వ తేదీ వరకు తులారాశిలో సంచారం, తదుపరి వృశ్చిక రాశికి వచ్చి సంచారాన్ని ప్రారంభం చేస్తున్నారు. అలానే కుజుడు కూడా వృశ్చిక రాశిలో సంచారం చేస్తున్నారు. బుధుడు కూడా వృశ్చికంలో సంచారం చేస్తున్నారు. అయితే నవంబర్ ఈ ఒక మాసంలో నవంబర్ 10వ తేదీ నుంచి నవంబర్ 28వ తేదీ వరకు బుధుడు వక్రించి సంచారాన్ని చేస్తున్నారు. ఈ మకర రాశి వాళ్ళకి చూడండి, కాస్త శని కూడా యోగిస్తున్నాడు. అయితే నవంబర్ 28వ తేదీ తర్వాత పూర్తిగా యోగిస్తాడు, మీకు చాలా బాగుంటుంది. చూడండి, మకర రాశి వాళ్ళకి అందరికీ బాగుంది బాగుంది అంటున్నారు, మాకు మంచి అవ్వట్లేదు అని మీరు చాలా థింక్ చేస్తూ ఉంటారు. ఎందుకు అంటే మకర రాశిలో లక్షల మంది ఉంటారండి, అందరికీ ఒకే ఫలితాలు ఉండవు. 1, 2, 3వ స్థానంలో శని సంచారం జరుగుతూ ఉంది. అయితే అష్టకవర్గ బిందువులు ఎన్ని ఇచ్చారో చూసుకోవాలి. 0, 1, 2 ఇలా ఇచ్చి ఉంటే మనకంతగా యోగించదు. అదే 4, 5, 6, 7 గనక ఇచ్చి ఉంటే చాలా బ్రహ్మాండంగా యోగిస్తుంది. అయితే వక్రించారు, వక్రత్యాగం చేసిన తర్వాత ఇంకా బాగుంటుంది. ఇది మీరు అర్థం చేసుకోండి. అలానే గురువు మనకి వక్రించారు. ఆ తర్వాత సప్తమ స్థానంలో చూడండి, మకర రాశి వాళ్ళకి సప్తమ స్థానంలో గురువు ఉండడం మంచిదే. మనకి వక్రించబోతున్నారు కాబట్టి పెళ్లి విషయంలో జాగ్రత్తలు తీసుకోండి. అంటే తొందరగా పెళ్లి చేసుకోవాలి, అర్జెంటుగా వద్దు.
మొత్తానికి ఈ మకర రాశి వాళ్ళకి ఈ ఒక మాసంలో రవి బలం పెరుగుతుంది. నవంబర్ 16వ తేదీ తర్వాత కుజుడి బలం పెరుగుతుంది, బుధుడి బలము, శుక్రుడి బలం కూడా ఉంది. అంటే ఈ మకర రాశి వాళ్ళకి ఉద్యోగం లభించే సూచనలు, నవంబర్ 16వ తేదీ తర్వాత ఆకస్మిక ధనలాభము, సంఘంలో గౌరవ మర్యాదలు పెరగడం లాంటిది. అలానే ముఖ్యంగా ఈ యొక్క భార్య భర్తల మధ్య ఏదైనా తగాదాలు ఉన్నా కొంచెం తగ్గడం లాంటిది. ఇలాంటి మంచి శుభ ఫలితాలు ఈ మకర రాశి వాళ్ళకి రాబోతున్నాయి. అయితే పూర్తిగా ఎప్పుడు మీకు బాగుంటుంది? శని వక్రత్యాగం చేసిన తర్వాత మీకు చాలా బాగుంటుంది అని చెప్పుకోవచ్చు. చూడండి, మకర రాశి వాళ్ళకి లాభంలో రవి, కుజుడు, బుధుడు ఇవన్నీ కూడా మీకు కలిసి వచ్చే ఒక స్థానాలు కాబట్టి మంచి ఫలితాలు రాబోతున్నాయి. ఆకస్మిక ధనప్రాప్తి, ఉద్యోగం విషయంలో అభివృద్ధిదాయకంగా ఉండే ఆస్కారాలు, ఎస్పెషల్లీ నవంబర్ 23వ తేదీ తర్వాత కొత్త ఉద్యోగ ప్రయత్నాలు ఎవరైనా చేస్తూ ఉంటే వాళ్ళకి కొత్త ఉద్యోగం లభించే సూచనలు, ఇలా మంచిగా ఫలితాలు రావడానికి ఆస్కారాలు ఉంటాయి. ఎన్ని ఇలా ఉన్నప్పటికీ డబ్బు నిలకడగా ఉండదు. డబ్బులు ఎక్కువగా ఖర్చు పెట్టే ఆస్కారాలు ఎక్కువగా ఉంటాయి. డబ్బు ఎక్కువగా ఖర్చు అవుతూ ఉంటుందండి. ఇలాంటి ఫలితాలే ఎక్కువగా ఉంటాయి. శని వక్రత్యాగం చేసిన తర్వాత మనకి ఇంకా బాగుంటుంది. అయితే అష్టవర్గ బిందులు చూసుకోండి, ఏ దశాభుక్తి జరుగుతుందో దాన్ని కూడా మీరు చూసుకుంటే బాగుంటుంది. లేదంటే మనకి అర్థం కాదు. ఎందుకంటే మకర రాశిలో లక్షల మంది ఉంటారు. అందుకే గోచార ఫలితాలు అనేది కేవలం 20% మాత్రమే తీసుకోండి అని చెప్పడం జరుగుతూ ఉన్నది. లాభస్థానంలో గ్రహాల సుఖ సంచారం బాగుంటుంది. బట్ అష్టమాధిపతి అయ్యాడు కాబట్టి అష్టమ స్థానానికి అధిపతి చూడండి, మకర రాశి నుంచి 1 2 3 4 5 6 7 8 సింహరాశి అష్టమాధిపతి దశమ స్థానంలో ఉండడము నవంబర్ 16వ తేదీ వరకు ఉద్యోగ ప్రయత్నాలలో కొంచెం అంతగా కలిసి రాదు. అదే నవంబర్ 16వ తేదీ తర్వాత ఎప్పుడైతే లాభస్థానానికి వస్తారో అప్పుడు కొంచెం శుక్రుడు కూడా ఎప్పుడైతే నవంబర్ 23వ తేదీ తర్వాత లాభస్థానంలోకి వచ్చేస్తారో అప్పుడు కాస్త కలిసి వచ్చే సూచనలు, అంటే కొత్త ఉద్యోగ ప్రయత్నాలు, ఉద్యోగంలో ఉన్న ఒత్తిడులు తగ్గడము, ఇలా మంచిగా ఉండే ఆస్కారాలు మనకి కనిపిస్తూ ఉంటుంది. అయితే భార్యాభర్తల మధ్య కొంచెం కొన్ని ఇబ్బందులు తలెత్తే సూచనలు ఉంటాయి. ఎందుకంటే మకర రాశి వాళ్ళకి సప్తమంలో గురు వక్రించాడు కాబట్టి పెళ్లికి అర్జెంట్ చేసుకోకండి, లేదంటే ఇబ్బందులు తలెత్తే సూచనలు. తర్వాత ఈ సోదరులతో ఇబ్బందులు కొంచెం తగ్గే సూచనలు కూడా మీకు కనిపిస్తూ ఉంటుంది. సోదరులతో కొంచెం ఇబ్బందులు తగ్గే సూచనలు, కొంచెం జర్నీస్ ఎక్కువ చేయవలసిన ప్రమేయము, ఇవన్నీ ఉంటాయి. నవంబర్ 28వ తేదీ తర్వాత ఇంకా బాగా మీకు అభివృద్ధిదాయకంగా ఉంటుంది అనే తెలుసుకోవచ్చు. మొత్తానికి మకర రాశి వాళ్ళకి కొంచెం పాజిటివ్గా కనబడుతుంది. కొంచెం టైం అనేది సద్వినియోగం చేసుకోండి. ఖర్చులు పెరిగే సూచనలు ఉంటాయి, ఖర్చులు ఎక్కువగా ఉంటాయి.
కుటుంబరీత్యా కొంచెం డిస్టర్బెన్సెస్ అనేది ఉన్నప్పటికీ ఈ అష్టమ స్థానంలో కేతు ఉండడము, స్కిన్ రిలేటెడ్ ఇష్యూస్ ఇలాంటివన్నీ ఉంటాయి. ఇలా ఏది ఉన్నప్పటికీ ఈ మిగతా గ్రహాల యొక్క అనుకూలత మనకి బాగుంది కాబట్టి మకర రాశి వాళ్ళు ఎక్కువగా ఆలోచించవలసిన ప్రమేయం లేదు. రావాల్సిన మనీ రావడము, ఆర్థిక విషయాలు మంచిగా ఉండడము, ఇలా పాజిటివ్గా మీకు జరిగే సూచనలు ఉంటుంది ఈ మకర రాశి వాళ్ళకి. ఈ మకర రాశి వాళ్ళు తప్పనిసరిగా చూడండి, ఈశ్వర ఆరాధన చేసుకోండి. ఎంత ఈశ్వరుణ్ణి మీరు చేస్తారో, పార్వతీ పరమేశ్వరుడు ఎంత మీరు చేస్తారో అంత మీకు మంచిది. అలానే కాలభైరవేశ్వర ఆరాధన చేస్తూ ఉండండి. ఈ మకర రాశి వాళ్ళకి పంచమాధిపతి శుక్రుడు అవుతాడు కాబట్టి ఎక్కువ భువనేశ్వరి గాయత్రి మంత్రం లేదా అమ్మవారికి ఎక్కువ తలుచుకోవడము, లక్ష్మీ ఆరాధన ఎక్కువ మీరు చేస్తూ ఉంటే, ఎంత చేస్తే మీకు అంత మంచిది అండి. ఈ మకర రాశి వాళ్ళు పరిహారం చేసుకుంటూ ఉండండి. అలానే ఎవరికైతే ఆస్ట్రాలజీ కన్సల్టేషన్ కావాలనుకుంటే డిస్ప్లే అవుతున్న నెంబర్కి నేరుగా కాల్ చేయండి. ఈ యొక్క వీడియోని క్లోజ్ చేస్తున్నాను. సర్వే జనం సుఖినో భవంతు. ధన్యవాదములు. జై శ్రీరామ్.